అల్యూమినియం ఫాయిల్ మన వంటగదిలో తరచుగా ఉపయోగించే ఒక సాధారణ వస్తువు. ఇది ఆహారాన్ని నిల్వ చేయడానికి, వేడి చేయడానికి, వంటకాల్లో ఉపయోగించడానికి ఎంతో సహాయపడుతుంది. తక్కువ ధర, సౌలభ్యం కారణంగా ప్రతి ఇంట్లో దీనిని విస్తృతంగా వాడతారు. కానీ అల్యూమినియం ఫాయిల్ వాడకం ఆరోగ్యానికి ఎటువంటి ప్రభావం చూపుతుందనే విషయంపై నిపుణులు వివిధ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ ఫాయిల్ ముఖ్యంగా ఆహారాన్ని గాలి, తేమ నుంచి రక్షించి తాజాగా ఉంచడంలో సహాయపడుతుంది. మిగిలిపోయిన ఆహారాన్ని దీంట్లో చుట్టి ఫ్రిడ్జ్లో నిల్వ చేయడం చాలా సాధారణం. అలాగే ఫాయిల్లో చుట్టిన ఆహారాన్ని ఓవెన్ లేదా గ్రిల్లో వేడి చేయడం కూడా సులభం. దీనివల్ల ఆహారం ఎండిపోకుండా, నేరుగా పాత్రలకు అంటుకోకుండా ఉంటుంది. గ్రిల్లింగ్, బేకింగ్, ప్యాకెట్ కుకింగ్ వంటి వంటకాలలో అల్యూమినియం ఫాయిల్ బాగా ఉపయోగపడుతుంది. అయితే దీని వాడకంపై కొన్ని ఆరోగ్యపరమైన ఆందోళనలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా వంట చేసినప్పుడు లేదా వేడి చేసేటప్పుడు ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద అల్యూమినియం ఫాయిల్ నుంచి కొన్ని భాగాలు ఆహారంలోకి లీక్ అయ్యే అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా ఆమ్ల, ఉప్పు కలిగిన ఆహారంతో ఎక్కువగా జరుగుతుంది. ఉదాహరణకు టమాటో, నిమ్మకాయ, వెనిగర్ వంటి ఆమ్ల పదార్థాలు ఫాయిల్తో కల్ తడిసి ఉండడంతో అల్యూమినియం ఆహారంలోకి ప్రవేశించే ముప్పు ఉంటుంది. తమ శరీరంలో సహజంగా కొంత అల్యూమినియం ఉంటుంది. అయితే అధిక మోతాదులో ఇది శరీరంలో చేరితే దీని ప్రభావం మన ఆరోగ్యంపై పడుతుంది. మూత్రపిండాల సమస్యలు ఉన్నవారికి ఇది మరింత ప్రమాదకరమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కొన్ని పరిశోధనల ప్రకారం అధిక అల్యూమినియం తీసుకోవడం అల్జీమర్స్, ఎముకల బలహీనత, నరాల సమస్యలకు దారితీస్తుందని సూచిస్తున్నాయి. అయితే దీనిపై ఇంకా పూర్తి స్థాయిలో పరిశోధనలు జరగాల్సి ఉంది. అల్యూమినియం ఫాయిల్ వాడకాన్ని పూర్తిగా మానుకోవాల్సిన అవసరం లేకపోయినా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిదే. ముఖ్యంగా టమాటా, నిమ్మకాయ, వెనిగర్, ఉప్పు అధికంగా కలిగిన ఆహారాలను అల్యూమినియంలో ఫాయిల్లో చుట్టి వండటం, నిల్వ చేయడం మానేయాలి. అల్యూమినియం ఫాయిల్ ఉపయోగించే సమయంలో ఆహారం మరియు ఫాయిల్ మధ్య బేకింగ్ పేపర్ లేదా పార్చ్మెంట్ పేపర్ను ఉపయోగిస్తే లీకింగ్ను తగ్గించవచ్చు. అలాగే బేకింగ్ లేదా గ్రిల్లింగ్ సమయంలో తక్కువ ఉష్ణోగ్రత వద్ద వంట చేయడం ద్వారా అల్యూమినియం లీకింగ్ను తగ్గించుకోవచ్చు. గాజు, స్టెయిన్లెస్ స్టీల్, సిలికాన్ కంటైనర్లు వంటి ప్రత్యామ్నాయాలను ఉపయోగించడం ఉత్తమం. అల్యూమినియం ఫాయిల్ను రీసైకిల్ చేయడం ద్వారా పర్యావరణానికి హాని కలిగించకుండా చూసుకోవాలి. నిపుణులు అల్యూమినియం ఫాయిల్ వాడకంపై మిశ్రమ అభిప్రాయాలను కలిగి ఉన్నారు. కొన్ని అధ్యయనాలు దీని అధిక వాడకం ఆరోగ్యానికి ప్రమాదకరమని సూచిస్తున్నాయి. అయితే సాధారణ వాడకంలో చాలా తక్కువ మోతాదులో లీకింగ్ జరుగుతుందని, దీని ప్రభావం పెద్దగా ఉంటుందని మరికొందరు నిపుణులు చెబుతున్నారు. అయితే దీని వాడకంలో జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యానికి హాని తగ్గించవచ్చు. అల్యూమినియం ఫాయిల్ వంటగదిలో ఉపయోగకరమైన వస్తువుగా ఉన్నా దీని అధిక వాడకం ఆరోగ్యపరమైన సమస్యలకు దారితీసే అవకాశం ఉంది. అల్యూమినియం ఫాయిల్ వాడకాన్ని క్రమబద్ధంగా నియంత్రించడం, ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయాలను ఎంచుకోవడం, దీని వాడకంలో సరైన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మన ఆరోగ్యాన్ని రక్షించుకోవచ్చు.